Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు, numerology కి టిప్స్, అలాగే నేమ్ వైబ్రేషన్స్, మరి ఎవరిని ఎవరు వివాహం చేసుకుంటే అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఇప్పుడు సొసైటీలో అనేక మ్యారిటల్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి ఏ నంబర్లో పుట్టిన వాళ్ళు ఏ నంబర్లో పుట్టిన వాళ్ళని వివాహం చేసుకుంటే అదృష్టం కలిసి వస్తుంది లేదా దురదృష్టం వెంటాడుతుంది, ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన అంశాలు తెలుసుకుందాం. అయితే ప్రధానంగా 7 నెంబర్ గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. 7 నెంబర్లో పుట్టిన వాళ్ళు అసలు ఎవరిని వివాహం చేసుకుంటే అదృష్టం కలిసి వస్తుంది. మనం చాలాసార్లు చెప్పుకుందాం, 7 నెంబర్ అంటే చాలా మిస్టీరియస్, ఎన్నో ప్రాబ్లమ్స్ లైఫ్లో ఫేస్ చేస్తూ ఉంటారు. అలాగే చాలామంది 7లో పుట్టిన ప్రముఖులు కూడా ఉన్నారు. పూర్తిగా 7 నెగిటివ్ అని చెప్పలేము. ఆ కాంబినేషన్ని మనం ఎలా పాజిటివ్గా యూజ్ చేసుకుంటే మనకంత పాజిటివిటీ అనేది ఉంటుంది. ముఖ్యంగా 7 నెంబర్ అనేది బేసికల్లీ ఎలా ఉంటుందంటే వాళ్ళలో మంచి క్రియేటివిటీ పవరు, ఆధ్యాత్మికత, అలాగే ధ్యాన శక్తి, ఇవన్నీ కూడా వీళ్ళలో ఉండే టాలెంట్స్. బట్ వీటి మీద వీళ్ళు ఎప్పుడూ ఫోకస్ చేయరు. ఎక్కువ నెగిటివ్ విషయాల మీద, అంటే loneliness, love failures mainly 7, 16, 25 డేట్స్లో పుట్టిన వారికి ఎక్కువ శాతం లవ్ ఫెయిల్యూర్స్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. దానివల్ల వాళ్ళ జీవితంలో ఏదో ఒక విచారాన్ని పట్టుకుని చాలా వరకు తమ జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటారు. ఎక్కువ లవ్ ఫెయిల్యూర్ లేదా వివాహానంతరం అంటే లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా అనేక అవాంతరాలు జీవితంలో ఎదుర్కొంటూ ఉంటారు. మరి ఈ 7 నెంబర్ వాళ్ళకి మరి ఏ కాంబినేషన్లో పుట్టిన వాళ్ళు అదృష్టం కలిసి వస్తుంది అన్నది తెలుసుకుందాం. అయితే డేట్ ఆఫ్ బర్త్ పరంగా చూసుకున్నట్టయితే 7 నెంబర్కి ఫ్రెండ్లీ నెంబర్స్లో మనం చెప్పుకున్నాం 1 నెంబరు, 2 నెంబరు, అలాగే సేమ్ 7 నెంబరు, 5 నెంబరు ఇలా చెప్పుకున్నాం. కానీ దీంట్లో కూడా డెస్టినీ నెంబర్ కాంబినేషను, అలాగే జాతకం మొత్తం పరిశీలించినట్టయితే లగ్న పొంతన, నక్షత్ర పొంతన ఇవన్నీ కూడా కరెక్ట్గా చూసుకోవాలి. లేకపోతే వైవాహిక జీవితం అన్నది చాలా విషాదం అవుతూ ఉంటుంది. అంటే వర్ధమాన నటి దివ్యభారతి ఆవిడ కూడా అంటే చాలా వరకు ఈ 7 డేట్లోనే పుట్టారు. ఈ 7 డేట్లో పుట్టి చాలా డిఫరెంట్ పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది. ఇలా ఎన్నో మిస్టీరియస్ డెత్స్ అన్నీ కూడా 7 నెంబర్లో ఉన్నాయి. మరి నెక్స్ట్ వీడియోస్లో అసలు 7 నెంబర్ వాళ్ళు ఎవరిని పెళ్లి చేసుకుంటే అనుకూలంగా ఉంటుంది, నేమ్ వైబ్రేషన్స్ కూడా మనం చూద్దాం. ముఖ్యంగా నేమ్ వైబ్రేషన్స్ మనం తీసుకున్నట్టయితే కొన్ని నేమ్స్ ఉన్నాయి. రాజశేఖర్ రెడ్డి, దివ్యభారతి, ఈ నేమ్స్ ఉన్నాయి. ఈ 7 వైబ్రేషన్లో వచ్చిన నేమ్స్ వాళ్ళ లైఫ్లో మిస్టీరియస్ డెత్ అనేది జరుగుతుంది. మరి నెక్స్ట్ వీడియోస్లో 7 నెంబర్ ఎవరిని మ్యారేజ్ చేసుకుంటే అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాం. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha ఛానల్. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీక్షించండి rajasudha ఛానల్.